అందరికీ నమస్కారం. కాంతా కటాక్ష విశిఖా నఖనంతి యస్య చిత్తం న నిర్దహతి కోపకృశానుతాపః కర్షంతి భూరి విషయాశ్చ న లోభపాశైః లోకత్రయం జయతి కృత్స్నమిదం సధీరః. సాధారణంగా ధీరుడనేవాడికి కొన్ని లక్షణాలుంటాయి. అతడు ఆడవాళ్ల చూపులు అనే బాణాలకి గురి అవ్వకుండా ఉండగలడు. అలాగే అతడు ఒక చిన్ని చిరునవ్వుతో ఎంత కోపాన్నైనా దరిచేరనివ్వకుండా ఉండగలడు. అదేవిధంగా విషయ సుఖాల కోసం అతడు అత్యాశ పడకుండా కూడా ఉండగలడు. ఇటువంటి లక్షణాలను కలిగిన ధీరుడు మూడు లోకాలను చాలా తేలికగా జయిస్తాడు అనేది ఈ శ్లోకం యొక్క భావం.